హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో, అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కువైట్లో గోల్డ్ రేటు, అలాగే ఎక్స్చేంజ్ రేటు, అలాగే ఇండియాలో ఎక్స్చేంజ్ రేటు ఎంత ఉందో తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 270 5 పైసలుగా అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 27,056 రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఎక్స్చేంజ్ విషయానికి వస్తే అలా ఉంది. గోల్డ్ విషయానికి వస్తే కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ వచ్చి 22 దినార్ల 700 ఫిల్స్గా అయితే ఉంది. నిన్నటికి వాళ్ళకైతే సేమ్ అలాగే ఉంది, ఏం మారలేదు. 22 carat 1 gram Kuwait, in Kuwait 22.700 fils. Okay friends, అలాగే ఇండియాలో గోల్డ్ విషయం చూస్తే 22 క్యారెట్ 1 గ్రామ్ వచ్చి ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో 6,780 రూపాయలకి అయితే ఉంది. ఎంత అనుకుంటున్నారు? 6,780 రూపాయలకి అయితే ఉంది. అలాగే కాసు బంగారం కొనాలనుకుంటే, 8 గ్రాములు కొనాలనుకుంటే 54,240 రూపాయలకి అయితే ఉంది. అలాగే తులం 10 గ్రాములు కొనాలనుకుంటే 67,860 రూపాయలకి అయితే ఉంది. గోల్డ్ ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ట్రేడ్ వర్గాలే కాదు, అమెరికా మార్కెట్లో కూడా ఎక్కువగా ఇవే చెప్తున్నాయి. గోల్డ్ ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ మధ్యన ఇరాన్ అలాగే ఇజ్రాయిల్ మధ్య జరుగుతున్న యుద్ధం జరగట్లేదు ఇంకానే, ఎదురుదాడులు అయితే జరుగుతున్నాయి. ఇరాన్ అయితే క్షిపణులు అయితే పరీక్షించింది 300 డ్రోన్లని. ఇంకా ఇజ్రాయిల్ నుండి ఇంకా యాక్షన్ అనేది మొదలవ్వలేదు ఇంకానే. మరి అది వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏంటో, అలా చేస్తారో లేదో మనకైతే తెలియదు. ఈ గొడవ వల్ల ఏంటంటే స్టాక్ మార్కెట్లు డౌన్ అవుతున్నాయి. అలాగే ఫ్యూల్ ధరలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఫ్యూల్ ధర ఒక బ్యారెల్ వచ్చి అమెరికా డాలర్లో 90 డాలర్లుగా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. బంగారు రేట్ ఇంకా పెరిగే అవకాశాలే ఉన్నాయి ఎక్కువగా. ఎవరైనా కొనాలనుకుంటే ఇంకా ఈ టైంలోనే కొనేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈరోజు శ్రీరామనవమి. చిన్నప్పుడు అయితే బాగుండేది శ్రీరామనవమి జరిగితే. ఆ బెల్లం పాకం వాటర్ కోసం ఎక్కువగా తిరిగేవాళ్ళం మేము. ఇప్పుడు అవి లేదు, ఏమీ లేవు. ఇలా కువైట్కి వచ్చేసాం, పెద్దోళ్ళు అయిపోయాం. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయితే చేస్తారు ఆ పనులు ఇంకానే. ఓకే ఫ్రెండ్స్, మరలా ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా సలాం, బై బై.
అలాగే బయోమెట్రిక్, కువైట్లో బయోమెట్రిక్ ఉంది కదా, ఈ బయోమెట్రిక్ ఆల్రెడీ ఇంకా 40 లక్షల మంది అయితే ఇంకా బ్యాలెన్స్ ఉన్నారంట కువైట్లో. అలాగే చేసుకున్న వాళ్ళు 2 లక్షల వరకు అయితే యాక్సెప్ట్ చేయలేదంట బయోమెట్రిక్. అలాగే ఇండియాకి వెళ్ళడానికి రావడానికి అయితే ఏ ప్రాబ్లం లేదు. ఈ ఇరాన్ గొడవ జరగడం వల్ల కొన్ని ఫ్లైట్లు అయితే ఆఫ్ చేశారు అంతే. అలాగే రెయిన్ఫాల్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా మొన్న అయితే ఆఫ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అయితే నడుస్తున్నాయి ఫ్లైట్లు కూడా. ఓకే, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ రేపు కలుద్దాం. ఈరోజు అయితే ఎలా ఉంది, ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ 17వ తారీఖు, శ్రీరామనవమి. అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆ రాముడు అడుగుజాడల్లో నడండి, నేను కూడా నడడానికి ప్రయత్నిస్తాను. Okay, bye bye. Hello friends, అయోధ్యలో నిర్మించిన ఈ రామ మందిరం ఒకసారి చూడండి. ఆ టైంలో మనం వీడియో చేయలేదు కాబట్టి ఇప్పుడు ఫొటోస్ షేర్ చేస్తున్నాను, చూడండి. ఫస్ట్ శ్రీరామనవమి ఈ ఆలయం ఓపెన్ చేసిన తర్వాత, ప్రారంభించిన తర్వాత ఫస్ట్ శ్రీరామనవమి అవడంతో చాలా ఘనంగా అయితే ఈరోజు శ్రీరామనవమి అయితే జరిగింది. చూడండి, బాలరాముడిని అయితే ప్రతిష్ఠించారు ఆ టైంలో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మీకు వీడియోస్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay friends, bye bye, happy Sri Rama Navami.